ఇండియాలో సెమీ బుల్లెట్ ట్రైన్గా పిలిచే వందే భారత్ స్లీపర్ ట్రైన్ అయితే వచ్చేసింది. నిన్నైతే దాని ఛార్జెస్ అయితే రిలీజ్ చేసింది ఇండియన్ రైల్వే వచ్చేసి. థర్డ్ ఏసీకి ఎంత, సెకండ్ ఏసీకి ఎంత, ఫస్ట్ ఏసీకి ఎంత, మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇదిగోండి వందే భారత్ స్లీపర్ ఎక్స్ప్రెస్ నాలుగు వందల కిలోమీటర్లు జర్నీ చేసినట్లయితే థర్డ్ ఏసీ విషయానికి వస్తే తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే పే చేసుకుంటుంది. తర్వాత సెకండ్ ఏసీ విషయానికి వస్తే పన్నెండు వందల నలభై అయితే పే చేయాలి. ఫస్ట్ ఏసీ విషయానికి వస్తే పదిహేను వందల ఇరవై రూపాయలు అయితే పే చేయాలి. నాలుగు వందల కిలోమీటర్ల తర్వాత ఒక కిలోమీటర్ నుంచి జర్నీ చేసిన థర్డ్ ఏసీ విషయానికి వస్తే రెండు రూపాయల నలభై పైసలు అయితే కట్ చేసుకుంటుంది. సెకండ్ ఏసీ విషయానికి వస్తే మూడు రూపాయల పది పైసలు అయితే కట్ చేసుకుంటుంది. ఫస్ట్ ఏసీ విషయానికి వస్తే మూడు రూపాయల ఎనభై పైసలు అయితే కట్ చేసుకుంటుంది ఓవరాల్గా ఒక కిలోమీటర్ నుంచి. దాని తర్వాత ఒకవేళ మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే విశాఖపట్నం నుంచి బెంగళూరుకు ఒక ట్రైన్ వేసింది అనుకో, వందే భారత్ స్లీపర్ ట్రైన్, ఓవరాల్గా పది వందల ఎనభై కిలోమీటర్లు అయితే ఉంది డిస్టెన్స్ వచ్చేసి. దానికి చూస్తే థర్డ్ ఏసీ విషయానికి వస్తే పద్నాలుగు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. సెకండ్ ఏసీ విషయానికి వస్తే పద్దెనిమిది వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. ఫస్ట్ ఏసీ విషయానికి వస్తే రెండు వేల రెండు వందల అరవై రూపాయలు అయితే ఛార్జ్ అయితే అవుతుంది. అదండి, ఈ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఛార్జెస్ విషయానికి వస్తే. ఫర్ మోర్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.